IPL మ్యాచ్లో ఓ కొత్త పిచ్చ మొదలైంది. ఎప్పటి నుంచో ఉన్నదే ఇప్పుడు కొంచెం పిచ్చి పీక్స్కి వెళ్తోంది అంతే. మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఫ్యాన్స్ని చూపించడం సాధారణంగా కెమెరామెన్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళ ఎమోషన్స్ని క్యాప్చర్ చేయడానికి. అలాంటి సందర్భాల్లో కొంతమంది అనుకోకుండా వైరల్ అవుతూ ఉంటారు. రీసెంట్గా చెన్నై మ్యాచ్ జరిగినప్పుడు చూసి ఉంటారు కదా, Dhoni క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయినప్పుడు ఈ అమ్మాయి ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ వైరల్గా మారిపోయాయి. రాత్రికి రాత్రే ఆమె ఫాలోవర్లు లక్షలను దాటేశారు. అయితే ఇక్కడే ఓ డిమాండ్ కూడా వినిపించింది. ఎందుకు ఎప్పుడు అమ్మాయిలనే చూపిస్తారని చాలామంది ట్విట్టర్లో బీసీసీఐని, ఐపీఎల్ని ట్యాగులు చేసి తెగ పోస్టులు పెట్టారు. సరే కదా అని ఈరోజు ఐపీఎల్ కెమెరామ్యాన్ ఒక RR అభిమానిని చూపించాడు. అతనికి తెలుసో తెలియదో తెలియదు కానీ గుజరాత్ బ్యాటర్ రూథర్ఫోర్డ్ అవుట్ అవగానే ఆ రాజస్థాన్ అభిమాని ఓ అసభ్యకరమైన సంజ్ఞ చేశాడు. ఆ టైంలో కెమెరా అతని మీద ఫోకస్ ఉండడంతో అది లైవ్లోకి వెళ్ళిపోయింది. ఎవ్వరూ ఏం చేయలేని పరిస్థితి. తీరా చూస్తే ఆ అసభ్యకరమైన సైగే ట్విట్టర్లో వైరల్గా మారిపోయింది. ఎవడికి నచ్చినట్లు వాడు ఆ మీమ్ని వాడేసుకుంటున్నారు. మ్యాటర్ ఏంటంటే వైరల్ అవ్వాలనుకోవడం తప్పులేదు, కానీ 10 మందిలో ఎలా బిహేవ్ చేయాలో తెలియనప్పుడు, లైవ్ కెమెరా మనల్ని చూస్తుందన్నప్పుడు రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలని అర్థం కానప్పుడు ఇదిగో ఇలానే అనాగరికత అవుతుంది.